హలో అందరికీ, ఈరోజు స్పెషల్ గోధుమ రవ్వ కేసరి. ఎలాంటి కలర్స్ యూజ్ చేయకుండా దీనికి గాను నెయ్యిని తీసుకొని బాండీలో రొటీన్గా బాదం పప్పు జీడిపప్పులు కాకుండా ఇలా పుచ్చ గుమ్మడి సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకున్నాను. దీనిలో ఒక కప్పు సన్నటి గోధుమ రవ్వను తీసుకొని స్లిమ్ సిమ్లో చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. చక్కగా గోధుమ రవ్వ వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు ఒక కప్పు పంచదార వేసాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. కలర్ కోసం చిటికెడు పసుపు, అలాగే టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు, ఇంకా ఇలాచి కొంత, ఒక కప్పు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చకర్పూరం ఒక్క పొలుకంత వేస్తున్నాను. చక్కగా ప్రసాదాలకు కూడా వాడుకోవచ్చు దీన్ని. నెయ్యి ఇలా సైడ్స్ తేలుతుంది కదా. ఇప్పుడు కేసరి రెడీ అయిపోయింది అనమాట. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా టేస్ట్ చూసేయటమే. Thanks for watching. Thank you.